అమరావతి రాజధాని మహిళలపై వ్యాఖ్యలు చేసిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలి. కోవూరు టిడిపి మండలాధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి. అమరావతి రాజధాని మహిళలపై సాక్షి ఛానల్లో మాట్లాడిన వారిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోం మినిస్టర్ వంగలపూడి అనిత స్పందించి వారిపై చర్యలు తీసుకుని అరెస్టు చేయాలని కోవూరు టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. నియోజకవర్గంలోని శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశానుసారం సిఐ కార్యాలయంలో ఎస్ఐ రంగనాథ్ గౌడ్కి టీడీపీ మహిళా కార్యకర్తలతో నిరసన కార్యక్రమం చేపట్టి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాక్షి ఛానల్ అధినేత అయిన భారతీరెడ్డి పట్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ మాట్లాడిన మాటలు ఖండిస్తూ తక్షణ వారిని అరెస్టు చేసి జైల్లో పెట్టడం జరిగిందన్నారు. కానీ ఇప్పటిదాకా దీనిపై మీరు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ స్పందించలేదన్నారు. దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్లో మహిళలపై గౌరవం అర్థమవుతుందన్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరూ ఓటు అనే హక్కుతో మిమ్మల్ని బెంగళూరు ప్యాలెస్కి పంపించేశారన్నారు. అయినా సాక్షి ఛానల్కి కానీ మీకు కానీ ఇంకా తెలిసి రాలేదన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా పెన్నా డెల్టా చైర్మన్ జట్టు రాజగోపాల్ రెడ్డి, టీడీపీ కార్యకర్తలు, నాయకులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
కోవూరు నియోజకవర్గం పరిధిలో కోవూరు మండలంలోని మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి సూచనల మేరకు నిన్న సాక్షి ఛానల్లో జరిగిన ఆ మాటలు, అసభ్యమైన మాటలు, ఒక స్త్రీని గౌరవించాలనే విధానం లేకుండా తప్పుడు ప్రచారాలు చేస్తూ సాక్షాత్తు అమరావతి 34,000 ఎకరాలు ఇచ్చిన స్త్రీమూర్తుల మీదే నింద మోపటం, వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం సరైన పద్ధతి కాదు. నిన్నగాక మొన్న నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి మీద మీరు అనుచితమైన వ్యాఖ్యలు చేసినందుకే ఓటు అనే రూపంలో 5 సంవత్సరాలు బుద్ధి చెప్పినా మీకు ఇంకా కూడా సిగ్గు రాలేదు. ఇదే విధంగా స్త్రీమూర్తుల మీద మీరు మళ్ళీ ఇదే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సాక్షి మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటే మళ్ళీ ఇంకా 50 సంవత్సరాలు గుణపాఠం చెప్తారని మీ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. స్త్రీలని గౌరవించినప్పుడే సమాజం బాగుపడుతుంది. అలాంటి స్త్రీలకు గౌరవించలేనప్పుడు మీరు ఆ రాజకీయాల్లో ఉండటం కూడా వేస్టే. ముఖ్యంగా మండల పరిధిలో నేను ఒక మండల అధ్యక్షుడిగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరికీ విన్నవించుకుంటున్నాం. అయ్యా, ఇది ఇప్పుడు మీరు ఖండించకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటనలు ఇంకా విలేజ్లో మండలాలు కూడా విధిస్తాయి. అందుకని ఖచ్చితమైన మీరు వాళ్ళని అరెస్ట్ చేసి ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని మహిళా మూర్తులు అందరికీ కూడా గిఫ్ట్ కింద ఇస్తారని చెప్పి సభాముఖంగా తెలియపరచుకుంటాం.